సినీ నటి నిధి అగర్వాల్ ప్రభుత్వ ప్రోటోకాల్ ఉన్నటువంటి వెహికల్లో ప్రయాణం చేశారంటూ కూడా సోషల్ మీడియాలో పోస్టింగ్స్ హల్చల్ చేశాయి. ఈ విషయంపై కారు యజమాని డ్రైవర్ శివాజీ క్లారిటీ ఇచ్చారు. తన కారుకు గతంలో ఉన్న బోర్డు తీయడం మర్చిపోయినట్లుగా చెప్పారు. ప్రభుత్వానికి పార్టీకి కానీ తన కారుతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఒక ఈవెంట్ కోసం శివాజీ కారులో నిధి అగర్వాల్ విజయవాడ నుంచి భీమవరం వెళ్లారు.
గన్నవరం ఎయిర్పోర్ట్లో సినిమా హీరోయిన్ నిధి అగర్వాల్ గారిని ఎయిర్పోర్ట్లో ఎక్కించుకొని నోవాటెల్కి విజయవాడ రావడం జరిగింది. మాది ట్రావెల్స్ కారు కావటం వలన కిరాయిలు కిరాయిలు ఎవరు ఎక్కట్లేదు. కానీ వైట్ ప్లేట్ వేసుకొని తిరుగుతున్నాం. దీనికి ఎటువంటి గవర్నమెంట్ వాళ్ళకి కానీ పార్టీ వాళ్ళకి కానీ సంబంధం లేదు. దయచేసి.